భయము ధైర్యము రెండు ఏకకాల దివ్వగలిగిన దేవి అంటే భక్తి ఒక్కటే అందుకే ఈ దేశంలో భక్తి పరమౌషం ఆ భక్తి లేదనుకోండి మీరు మనిషికి ఇద్దరు పోలీసులు పెట్టినా కూడా ఎవరి మనసులో ఏ నేర ప్రవృత్తి పెరుగుతోందో ఎవరు ఆలోచించగలరు అదే మని మనసు సంస్కరింపబడింది అనుకోండి మరి మనసు లాంటిది అనుకోండి అర్ధరాత్రి అరుణాచలానికి గిరిప్రదక్షిణం చేస్తూ వర్షంలో తడిచిపోయినటువంటి యవ్వనంలో ఉన్న ఆడది కనపడ్డా నా తల్లి అపితకు అంబనాకి ఇచ్చిందని అమ్మా కుక్కలు తిరుగుతుంటాయమ్మా విషక్రి వానకి కిందకొస్తాయమ్మా అన్నగారి లాంటి వాడినమ్మా నీ బిడ్డ లాంటి వాడిని నేను వస్తాను రెండమ్మా కలిసి నడుద్దామని నడుస్తాడు తన ముందు నడుస్తున్నటువంటి స్త్రీలో భ్రమరాంబని చూసి సంతోషిస్తాడు నా తల్లి నడుస్తోంది నా తల్లి నా తన వెంట నడిపిస్తోంది అమ్మా ఇంత ప్రేమ అని ఆనందిస్తాడు ఆ భావన కలిగింది అనుకోండి నేను పురుషుణ్ణి అనుకుంటే పాలు పొంగుతాయి అమ్మాని పిలవగానే పాల మీద నీళ్లు పాలు కిందకి పెడతాయి ఆ ఉత్తమమైనటువంటి సంస్కారము ఉత్తమ